హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చెప్పబోయే మంచి మాట ఏంటి అంటే సమయం గురించి అండి. సమయం అన్నది వృధాగా అయిపోకూడదు అని అంటే ఏం చేయాలి మనం అన్న దాని గురించి చెప్తున్నాను. అన్నిటికంటే ముఖ్యమైనది సమయమేనండి. దాన్ని వృధాగా మటుకు ఖర్చు చేయకూడదు అనమాట. సమయాన్ని ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత మంచిది. అయితే సమయం వృధాగా అయిపోకూడదు అంటే మనం ఎలా చేయాలి, ఏం చేయాలి అన్నది ఇప్పుడు తెలుసుకుందాము. మీ సమయం ఏ రోజు వృధా కాకూడదు అని మీరు అనుకుంటున్నారా? అయితే ఈ నాలుగు జాగ్రత్తలు తీసుకోండి. నెంబర్ వన్, రోజులో మీకు అత్యంత విలువైన పని ఏంటో ముందు అది గుర్తించుకోండి. అది మీకేంటో తెలిస్తే అది గుర్తించండి. రోజులో మీకు మీరు చేసే అన్ని పనుల్లో కన్నా అత్యంత ముఖ్యమైనది ఏంటో అది ముందు మీరు గుర్తించండి. ఇంకా ఫోన్లో నోటిఫికేషన్స్ ఆపేయండి, టీవీలు, ఇంక ఎదుటి వాళ్ళతో మాట్లాడడం అవేమీ చేయకుండా ఆ పని మీదే దృష్టి పెట్టండి. అలాగే రోజులో మీరు చేయాలనుకున్న పని సంఖ్య అన్నది కొంచెం తక్కువే పెట్టుకోండి. ఎందుకంటే పనుల సంఖ్య అన్నది వీలైనంత ఎక్కువగా తక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఎందుకంటే ఎక్కువ పనులు మీరు తీరిక లేనంతగా పనులు ఎక్కువ చేసినా దానికి తగ్గ ఉత్పాదకత అన్నది రాదనమాట. అందుకు మీరు తక్కువ పనులు చేయడానికే వీలుగా పెట్టుకోండి. అప్పుడు మీరు బాగా ఇష్టంగా చేయగలుగుతారనమాట. ఊరికే అలసిపోయి వీలైనంత తీరిక లేకుండా బోల్డ్ పనులు చేసుకొని అది ఒకటి బాగా రాకపోతే వేస్టే కదా. అందుకు తక్కువ పనులు చేయడానికే మీరు వీలైనంత పెట్టుకోండి. ప్రాధాన్యాలను గుర్తించడం అతి ముఖ్యమండి. అలసిపోయిన వారు ఎక్కువ పని చేయలేరు. ముందు మీ శక్తిని కాపాడుకోండి. అంటే అలసిపోయిన వాళ్ళు ఎక్కువ పని చేయలేరు అంటే గొప్పగా పని చేయలేరు అనమాట. అందుకే ముందు మీ శక్తిని కాపాడుకోవాలి. మీకు ఇబ్బంది కలిగించే విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మొహమాటం లేకుండా, అంటే నిర్మోహమాటంగా నో చెప్ప చెప్పేయండి. మీకు ఇష్టం లేని పని ఏవైతే ఉన్నాయో, కొన్ని ఇష్టం లేని విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మొహమాటం లేకుండా నిర్మోహమాటంగా నో చెప్పేయండి. ఇలా కానీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ కానీ చేస్తే మీకు సమయం అన్నది వృధా అన్నది అవదండి. ముందు మీ ఆలోచన విధానం అన్నది బాగుండాలండి. మీ ఆలోచన విధానం బాగుంటే అదే ఒక శక్తివంతమైన ఆయుధంగా మారుతుందన్నమాట. మీ ఆలోచనే ఆయుధంగా మారుతుంది. ముందు ఆలోచన విధానం అన్నది బాగుండాలి. లేదా మన ఆలోచన విధానం బాగోలేకపోతే అదే బందిఖానాగా తయారవుతుందండి. సరైన ఆలోచన ధోరణి కలిగి ఉంటే మీరు సమస్యల్లో కూడా పరిష్కారాలను వెతుక్కుంటారు. అంటే అలాంటి ఆలోచించగలే శక్తి అన్నది ఉంటుందన్నమాట. అంటే వెతుక్కోవడము అని అంటే పరిష్కార మార్గాలను గుర్తిస్తారనమాట సమస్యల్లో కూడా. మీ ఆలోచన ధోరణి కానీ బాగోలేకపోతే అవకాశాల్లోనూ కూడా సంక్షోభాలను సృష్టించుకోవాల్సి వస్తుంది. సమస్యల్లో కూరుకుపోయి ఉన్న వాళ్ళకి కావాల్సింది కొత్త జీవితం కాదు, ఆ పరిస్థితి నుంచి బయటపడడానికి కావలసిన దోహదపడే సానుకూల ఆలోచన విధానం అండి. సానుకూల ఆలోచన విధానం ఉంటే సమస్యల్లోంచి బయట తొందరగా పడతాము. అందుకే మన ఆలోచన విధానం అన్నది బాగుండాలి. ఇది ఇవాళ మంచి మాట. సమయం గురించి చెప్పాను, మన ఆలోచన విధానం గురించి చెప్పాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.